ఓం నమః శివాయ. కార్తీక పురాణం ఇరవై ఏడవ అధ్యాయము. దూర్వాసుడు అంబరీషుణ్ణి ఆశ్రయించుట. అత్రి మహాముని అగస్త్యునికి ఈ విధంగా చెప్పి తర్వాత ఏమి జరిగినదో చెప్తాను విను అని ఈ విధంగా చెప్పసాగాడు. ఓ దూర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధంగా ఆ పది జన్మలు నాకు సంతోషకరమైనవే. బాధపడకు. నీవు గొప్ప తపస్శాలివి. నీ మాటలకు విలువ ఇవ్వవలెను. బ్రాహ్మణుల మాటలు వృధా కాకుండా చూచుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భోజనం చేయకుండా వచ్చినందుకు అతడు బాధపడుతూ ప్రాణత్యాగం చేయుటకు ప్రయత్నించినాడు. ఆ కారణము వలన విష్ణు చక్రము నిన్ను వెంటాడుచున్నది. ప్రజారక్షణమే రాజు ధర్మము కాని ప్రజాపీడనము కాదు కదా. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయినచో మరొక విప్రుడే అతడిని దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుణ్ణి తప్ప మరెవ్వరిని ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే మరొక పాతకము లేదు. బ్రాహ్మణుణ్ణి సిగపట్టి లాగినవాడు, కాలితో తన్నినవాడు, బ్రాహ్మణుణ్ణి ధనము దొంగిలించువాడు, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమినవాడు బ్రహ్మహంతకులే అగుదురు. కావున ఓ దూర్వాస మహాముని, అంబరీషుడు నీ గురించి ఎంతో ఆలోచిస్తున్నాడు. తపస్శాలి విప్రోత్తముడు అయిన దూర్వాసుడు నా మూలాన ప్రాణాలు పోగొట్టుకోబోతున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడనవుతాను అని బాధపడుచున్నాడు. కాబట్టి నీవు వెంటనే అంబరీషుని వద్దకు వెళ్ళుము. ఆ విధంగా మీ ఇద్దరికీ కూడా శాంతి లభించును అని విష్ణువు దూర్వాసునకు నచ్చచెప్పి అంబరీషుని వద్దకు పంపాడు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి సప్తవింశో అధ్యాయము ఇరవై ఏడవ రోజు పారాయణము పూర్తి అయినది.